గత మూడు రోజులుగా మంచిర్యాల జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు సింగరేణి వ్యాప్తంగా ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. బెల్లంపల్లి రీజియన్లోని ఐదు ఓపెన్ కాస్ట్ గనుల్లోకి వరద నీరు చేరడంతో పని చేయలేని పరిస్థితి ఏర్పడింది. బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం కలిగింది. సింగరేణికి కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్టు తెలుస్తోంది. శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ గని నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో జనజీవనం స్తంభించింది. మరోపక్క సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి కూడా విఘాతం కలిగింది. మంచిర్యాల జిల్లాలోని ఓపెన్ కాస్ట్ గనుల్లో మొత్తాన్ని బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మరోపక్క చూసుకోవచ్చు, ఇటు శ్రీరాంపూరు, ఇందారము, కళ్యాణ్ కని, ఓ కేకే టూ ఓసీ, అటు ఖైరిగూడ, ఎంకే ఫోర్ ఓపెన్ కాస్టుల్లో మాత్రం బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలిగింది. దీంతోపాటు మొత్తం అధికారులు కూడా చర్యలు చేపడుతున్నారు. బొగ్గు ఉత్పత్తిని పైన దృష్టి సారిస్తున్నారు. బొగ్గు ఉత్పత్తి వేగవంతం చేయాలని ఏదైతే కోల్ బ్లాక్లు ఎక్కడైతే పని స్థలాలు ఉంటాయో పని స్థలాల్లోకి భారీగా వరద నీరు చేరింది. వరద నీరు చేరడంతోనే ఈ పనులు అంతా ఆపేసినట్లు అధికారులు చెప్తున్నారు. ఏదైతే నీరు నీటిని బయటకు పంపించేందుకు మోటార్లు ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. వాటిని బయటకు వచ్చిన తర్వాతనే నీటిని బయటకు పంపిస్తారు. పని స్థలాల్లో పనిచేసేందుకు వీలుగా ఉంటుందని అధికారులు చెప్తున్నారు. అయితే వర్షం తగ్గడంతోనే పనులు స్టార్ట్ చేసేందుకు కూడా అధికారులు సిద్ధమయ్యారు. ఒక ఓవర్ బర్డెన్ ఏదైతే ఓవర్ బర్డెన్ పనులకు కూడా అంతరాయం కలిగింది. మట్టిని బయలుకి తీసే పనులు కూడా ఆగిపోయాయి. దీంతో మాత్రం వాహనాలు అక్కడ తనకి పార్కింగ్ చేసి కనబడుతున్నటువంటి దృశ్యాలను మనం విజువల్స్లో చూడవచ్చు. ఇది శ్రీరాంపూర్ ఏరియాలోనే కాదు, ప్రతి ఓపెన్ కాస్ట్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఐదు ఓపెన్ కాస్టుల్లో ఇదే పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఐదు ఓపెన్ కాస్ట్ గనుల్లో కూడా బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలిగింది. అధికారులు అయితే చర్యలు చేపడుతున్నారు. ఏదైతే కార్మికులకు లే ఆఫ్ ప్రకటించారు, అందుబాటులో కార్మికులు ఉంటారు. ఏదైతే పని ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో వెంటనే వచ్చి కార్మికులు అంతా విధుల్లోకి చేరేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. మొత్తానికైతే ఏదైతే భారీ వాహనాలు ఉంటాయి, భారీ వాహనాలు తిరగాలంటే ఇక్కడ ఇబ్బందిగా మారింది. భారీ వాహనాలు ఓపెన్ కాస్ట్లో తిరుగుతూ ఉంటాయి. ఓపెన్ కాస్ట్లో తిరగడం వల్ల భారీ వాహనాలు ఎక్కుతున్నప్పుడు జారి పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాహనాలను కూడా నడిపించలేని పరిస్థితి ఉందని అధికారులు చెప్తున్నారు. గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో మొత్తానికైతే ఓపెన్ కాస్ట్ గనుల్లో ఇటు లక్షల క్యూబిక్ మీటర్ల ఓవర్ బర్డెన్ పనులు నిలిచిపోతాయి. వేలాది టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. ఓ పక్క సింగరేణి యాజమాన్యం బొగ్గు ఉత్పత్తిపైనే దృష్టి సారిస్తుంది. దీంతోపాటు మొత్తానికైతే బొగ్గు ఉత్పత్తి చేయాలంటే ఇక్కడ వర్షాల వల్ల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలుగుతుంది. మరోపక్క భారీ వాహనాలు ఉంటాయి. భారీ వాహనాలు తిరిగినట్లయితే అవి జారి పడిపోయే అవకాశాలు ఉంటాయి చెప్పి అని చెప్పి అధికారులు పక్కన ఆపినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఈ ఓపెన్ కాస్టుల్లో మొత్తానికైతే మిషనరీ ద్వారానే పనులు జరుగుతాయి కాబట్టి మిషనరీ అంతా వర్షంలో పనిచేయడం లేదు. దానివల్లనే పనులు నిలిపేసినట్టు అధికారులు చెప్తున్నారు. మరోపక్క ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు లే ఆఫ్ ప్రకటించారో వాళ్ళు అందుబాటులో ఉంటారు. ఎప్పుడైతే ఓపెన్ కాస్ట్లో విధులు నిర్వహిస్తారో అప్పుడే వచ్చి విధుల్లో చేరుతారు. చేరేందుకు కూడా అధికారులు మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి పనులను కూడా నడిపించేందుకు సిద్ధంగా అన్ని చేస్తున్నట్టు ఉంది. కొద్దిసేపటి క్రితమే వర్షం గ్యాప్ వేయడంతో అధికారులు అయితే ఇక్కడ ఉన్నటువంటి పనులను వేగవంతం చేసేందుకు కూడా చర్యలు చేపడుతున్నారు. మొత్తానికైతే బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలిగింది వర్షాల కారణంగా. ఇప్పటికే మంచిర్యాల కొమరంభీం జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ చేశారు. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా అందరూ మొత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. అటు కొమరంభీం జిల్లాలోని వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అటు చింతలమానపల్లి బెజ్జూరులో ఉన్నటువంటి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వాగుల్లో అటు ప్రయా ప్రయాణికులు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఏదైతే మంచిర్యాల అండర్ బ్రిడ్జి కూడా పూర్తిగా మునిగిపోయింది. ఆ ప్రయాణికులు వెళ్ళలేని పరిస్థితి ఉంది. అటు కొమరంభీం జిల్లాలోనూ కొన్ని గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. మొత్తానికైతే ఇవన్నీ కూడా అధికారులు ఎప్పటికప్పుడే పర్యవేక్షిస్తూ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపడుతున్నారు. కెమెరా పర్సన్ సతీష్తో వెంకటేశం, టీవీ మంచిర్యాల.